మామూలుగా లేదన్న రాజికమయ్యా దునియాలో ఈ రేంజ్ లుక్ కొట్టేవాడే ఊహలో ఊహించండి ఊహించండి ఎవరు లుక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య అది నెవర్ బిఫోర్ ఈ చరిత్ర ఉన్న రోజులు మన దారీన సూర్యకరణలో అన్నగారి చరిత్రలో ఉన్న రోజులు ఎలా ఉండిపోయిందో ఈ లుక్ ఆ రేంజ్ లో ఉన్నాయా ఎమోషన్ గానీ ఇది కొట్టాలనే మనము వరల్డ్ వైడ్ ఇంకే డౌట్ ఏంటి అసలు బర్త్డే మాకు పూన్ ఒకటి నుంచి వరకు చేస్తాము ఇది ఈ టీజర్ నుంచి సినిమా వరకు బర్త్డే చేస్తామనే ఏంటనే అసలు నేను అంటే నాకు ఈ నైన్టీ నుంచి నైన్టీ ఇంచెస్ టీవీలో చూస్తా అంటే అంతకంటే పెద్ద సైజు లేవు ఇవాళ నైట్ కి ఏదో ఒకటి ప్రొజెక్ట్ వేసి చూడాల్సిందే రాత్రి ఎవరు పొడుకోరు కాదు ఫోన్ చేసి పది సార్లు చూసారంట రాత్రి చూస్తారన్న మీకు నిద్ర నిద్రపడత నేను చెప్పాను అంతే బాధ్యప లేదండి స్వరూపాలైన అమ్మగారు నాన్నగారు రాసి చేసారు గణపతులు రాసి అలాగే మా అభిమానుల అన్నిటికి మించి అనయ్య మీ దైవశక్తి మీకున్న కల్ముషం లేని మీ మంచి మనసే అనయ్య మీకు ఇన్ని క్యారెక్టర్స్ వెతుక్కుంటూ వస్తున్నాయి అన్నయ్య